సంబంధించినటువంటి ప్రముఖ వస్త్ర వ్యాపారులందరూ కూడా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి అటు రైతన్నలు, ఇటు నేతన్నలు, అటు విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళా తల్లులు అందరికీ ఓవైపు సంక్షేమాన్ని, మరోవైపు అభివృద్ధిని సాధిస్తూ ముందుకు పోతున్న తరుణంలో వాటికి ఆకర్షితులమై ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతామని మా చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ జెండాలు కప్పుకొని చేరినటువంటి మిత్ర బృందానికి నీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వారందరికీ స్వాగతం తెలియజేస్తా ఉన్నా. పెద్దలు దూడం శంకర్ గారు కానీ, అదేవిధంగా భాస్కర్ గారు కానీ, వస్త్ర వ్యాపారం సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి రవి కానీ, గోవిందరావు కానీ, ఇంకా భూమయ్య కానీ, ఇంకా చాలామంది పెద్దలు ఈరోజు vemulawada పట్టణానికి సంబంధించి నేతన్నలకు ఈరోజు మేము ఉంటాం ఈ అభివృద్ధిలో, ఈ ప్రభుత్వానికి చేదోడు అని చెప్పిన ఆలోచనతోటి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరినందులకు వారందరికీ నా వైపు నుంచి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మీరు సభ్యులుగా చేరారు. మీ యోగ క్షేమాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తుంది. మీరు కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమం పేదలకు అందే విధంగా మీ వంతు సహకారాన్ని సమాజ సేవతో పార్టీ ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా పాల్గొని ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి తలలో నాలుకలాగా ఈ రోజు నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేయాలని చెప్పిన సందర్భంగా నేను సూచన చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం అటు రైతన్నల పండుగ ఈరోజు మహబూబ్ నగర్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్న సందర్భం, అదేవిధంగా నేతన్నలు సైతం ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పండి, నేతన్నలకు సంబంధించిన సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాలని చెప్పని ఇక్కడ ఈరోజు సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ఇప్పటివరకు ఇతర పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఇది స్వాగతించేటువంటి విషయం. ఇది ఓ మార్పుకు నాందిగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు ప్రాంతంలో మీకు అండగా దండగా మీ కష్టాలు పాలు పంచుకునే విషయంలో ఏదైతే పాత ప్రభుత్వం, గత ప్రభుత్వం 275 కోట్లు బకాయిలు పెట్టి పోయినటువంటి సందర్భంలో మీ అందరూ మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మంత్రులు కానీ, శ్రీధర్బాబు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అందరం కూడా తుమ్మల నాగేశ్వర గారికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి దఫాలు వారికి ఇప్పటి వరకు 200 పైచీలు కోట్లు కూడా పాత బకాయిలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాయి. ఏదైతే భూదాన్ పోచంపల్లిలో మీరు ఎక్కువగా ఉన్న వస్త్రాన్ని గోదాములు పెట్టినరో ఆనాడు మీరు కండిషన్ అది అమ్మిన కొద్ది ఇవ్వాలని చెప్పండి. అది కూడా ఇప్పుడు అమ్మకం 50% దాటింది. అది కూడా మీకు త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు అనేక కార్యక్రమాలు ప్రధానంగా నేతలకు సంబంధించి మరి వస్త్రాలకు సంబంధించినటువంటి ఆర్డర్ ప్రభుత్వం ద్వారా రావాలని కోరినప్పుడు బహుశా 10 రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు vemulawada రాకంటే ముందే ఇంచుమించు 45 నుంచి 50 రోజులు సరిపడా పనికి ఇవ్వడానికి కోసం కూడా మరి ప్రభుత్వం ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా రావడం, ఈరోజు ప్రభుత్వం కూడా ఒక చక్కటి ఆలోచన మీ అందరి చేనేత దినోత్సవాలు కూడా పైచిలుకు చీరలు కూడా నేతలకు ఆర్డర్ ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న కూడా త్వరలో రాబోతోంది. అది కూడా వస్తే చేతులున్న పని దొరికేటువంటి సందర్భం. అంతేకాకుండా ఈరోజు చిరు వ్యాపారులు, చిరు కార్మికులు అభివృద్ధిలోకి రావాలంటే నూలు డిపో ఈ ప్రాంతంలో ఉండాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సగటు నేత కార్మికులు కోరుకుంటున్నారు, నేతలు కోరుకుంటున్నారు. ఎక్కడో 2 రాష్ట్రాలు దాటి, ఎక్కడో 1000 కిలోమీటర్లు దాటి ఈరోజు నూలు తీసుకొచ్చుకున్న పరిస్థితి, అది కూడా కొనుగోలు చేసే పరిస్థితి. అది దానికి బయట ప్రపంచంలో మైక్రో ఫైనాన్స్ దగ్గర డబ్బులు మిత్తి తీసుకొని పోయి కొనుక్కొచ్చే సందర్భంలో ఇబ్బంది పడుతున్న దృష్టిలో పెట్టుకొని ఇంచుమించు 30 సంవత్సరాల నేతన్నల కళ నూలు డిపో ఈ ప్రాంతాన్ని రావాలంటే గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు 50 కోట్లతో నూలు డిపోను vemulawada లో మనకు ఈ ప్రారంభం చేసుకుని మీరందరూ కూడా చూసి vemulawada కలిసినప్పుడు నేత కార్మికులకు అండగా నిలబడాలని చెప్పండి. 80% టెస్కో ద్వారా క్రెడిట్ మీద ఇచ్చి వస్త్రం తయారైనాక తిరిగి తీసుకొని 80% పట్టుకొని ఆ 20%ను అదేవిధంగా వచ్చిన లాభాన్ని కార్మికుడికి ఇచ్చే విధంగా, అంటే కార్మికుడు ఆర్థికంగా ఎదుగుదల చేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో నేను రోజు నూలు డిపో రావడం జరిగింది. గత పాలకులకు ఆలోచన రాలే, గత పాలకులకు ఆలోచన రాలే. ఈరోజు మనం ఇక్కడ ఈ సందర్భంగా మాట్లాడితే విమర్శనాత్మకం అనుకుంటారు, కానీ నేను దాన్ని సరి చేయడానికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా. నా చర్మం ఒలిచి నీ చెప్పులు కుట్టించినా తక్కువే అని చెప్పినటువంటి మాటలు ముసలి కన్నీరు మాటలు కానీ మిగిలిపోయినా తప్ప నేతన్నలకు యార్డు డిపో తీసుకొస్తున్న ఆలోచన ఆ ప్రభుత్వంలో వారికి రాలేదు. ఈరోజు నేను అంటున్నా, ఆ ప్రభుత్వంలో రెండో స్థానంలో ఉండి యువరాజుగా ఉండి నేతా కార్మికులకు సంబంధించిన 275 కోట్లు బకాయిలు పెట్టిపోయిన రోజే, అంటే ఈ బకాయి ఉంటేనే నా వెంట ఉంటారు వీళ్ళు, ఒకళ్ళు బకాయిలు తీరుస్తే నా వెంట ఉంటారు చెప్పినటువంటి ఒక దురుద్దేశంతో నాను పెట్టిపోయినటువంటి ఆలోచన తప్ప మరొకటి కాకుండా, ఈరోజు మాట్లాడితే సన్నాసులు అంటారు, మాట్లాడుతుంటే బ్యూరోక్రసీలు పట్టుకొని కార్యకర్తలు అని చెప్పాను మాట. ఓ జిల్లా కలెక్టర్ పట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలను సబబా అంటున్నా, ఓ జిల్లా కలెక్టర్ గారు పట్టుకొని సన్నాసులను సబబా అని అంటున్నా. ఈరోజు ఫ్రస్ట్రేషన్కు లోనై సిరిసిల్ల పట్టణం, సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా తన పీటలు కదులుతుందని చెప్పని, రాష్ట్రంలో ఎలాగో ప్రభుత్వం అయింది, లోక్సభ ఎన్నికల్లో పరువు పోయింది, సిరిసిల్లలో కూడా నా పట్ల ప్రజలు విశ్వాసం తగ్గుతుందని చెప్పినట్టు ఒక భావనతో ఆయన కార్యకర్తలు కాపాడుకొని ఇష్టానుసారంగా కలెక్టర్ నుంచి ముఖ్యమంత్రి వరకు బూతులు మాటలు మాట్లాడితే ఇక్కడ కాంగ్రెస్ సగటు కార్యకర్త చూస్తూ ఊరుకుంటారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నేను ఒక్కటి మీ ద్వారా అడుగుతున్నా, ఈరోజు పట్టణ ప్రముఖులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరిన వేళ నాకు బాగా గుర్తు, మీ అందరు కూడా గుర్తు, rajanna sircilla జిల్లా కావాలని ఉద్యమకారులందరూ కూడా ప్రజలందరూ కూడా రోడ్డునెక్కి ఉద్యమం చేసిన రోజు ఏమన్నాడు ఢిల్లీలో కేటీఆర్ గారు, rajanna sircilla జిల్లా చేయడం వీలు కానే కాదు, క్షమించండి నన్ను అని చెప్పి బహిరంగంగా లేఖ రాసిండా లేదా? బహిరంగంగా మన సిరిసిల్ల పట్టణంలో ఉత్తరాలు ఇచ్చిండా లేదా? మన్నించండి, rajanna sircilla జిల్లాను నేను చేయలేకపోతున్నా అని. ఈరోజు rajanna sircilla జిల్లా ఎవరి వల్ల వచ్చింది? ప్రజల పోరాటం వల్ల తప్పని పరిస్థితులలో rajanna sircilla జిల్లా వస్తే, జిల్లా వచ్చినాక మెడికల్ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక జేఎన్టీ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక వ్యవసాయ కాలేజ్ వస్తుంది, జిల్లా వచ్చినాక కలెక్టర్ కార్యాలయం కూడా వస్తుంది. ఆ మాత్రం ఇంగిత కూడా లేకుండా మనం జిల్లా ఇచ్చుకున్నాం, కలెక్టరేట్ కట్టుకుంటే వచ్చి కాంగ్రెస్ కార్యకర్త కూర్చొని చెప్పనే మాట ఎంతవరకు సబబు అంటున్నా. నీవు అసలు జిల్లాని ఇవ్వలేను, మన్నించండి అన్న మీరు మా ప్రజల పోరాడుతున్న వచ్చిన జిల్లా వల్ల వచ్చినటువంటి అభివృద్ధిని నేను చేసిన గొప్ప చెప్పుకుంటే ఇట్లా అంటున్నా. ఇది నేను ఆనాడు యారు ప్రజలు కోరుకునేది, ఈ ప్రాంతంలో నేతన్నలు కోరుకునే యారు డిపో తీసుకొస్తే నువ్వు అభివృద్ధి చేసినట్టుగా మేము భావిస్తుంటాం. ఈరోజు ప్రజలు కోరుకునేదేలే, జిల్లా వచ్చిన తర్వాత జిల్లాకు రావాల్సినటువంటి మౌలిక వసతులు, జిల్లాకు కావాల్సినటువంటి జిల్లా కేంద్రం ఉండవలసినటువంటి ఆర్గనైజేషన్స్ వస్తే దాన్ని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తే నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, అది కాదు, అది అది ఆ జిల్లా వచ్చింది కాబట్టి అన్ని రావడం జరిగింది అన్నమాట. ఆ రోజు కూడా చెప్పినాం. ఈ
సిరిసిల్ల పట్టణం నుంచి పాలిస్టర్ వస్త్ర వ్యాపారుల సంఘం అధ్యక్షులు భాస్కర్ గారు, మాజీ అధ్యక్షులు శంకర్ గారు, గోవిందరవి గారు, వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం.
ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా మా చిరకాల వాంఛ అయిన యార్ను డిపోను మాకు దారం ఇంతకాలం ఎంతో దూరంగా ఉండేది. అది మా బతుకు ఆధారం అయినా అది బహు దూరంగా ఉండేది. ఆ బహుదూరాన్ని దూరం తగ్గించి కేవలం 12 కిలోమీటర్ల దూరానికి పట్టుకొచ్చినందుకు వారికి కృతజ్ఞతగా ఈరోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మా సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇంకా ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి నేతలకు. పాలిస్టర్ సమస్యలే కాకుండా కాటన్ పరిశ్రమ కూడా సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు దానికి ఉన్న అనుబంధ సంఘాలకు కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ప్రజాపాలనలో ప్రజల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా దానికి అండగా ఉండి మేము సమస్యలను ఇవాళన్నీ కూడా నెరవేర్చుకుంటామన్న ఒక ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినప్పుడే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి ఇవాళ వారందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున పట్టణంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజ ఉంది. ఇవాళ గద్వాలకు పోతే ఒక బ్రాండ్ ఉంది, నారాయణపూర్ పోతే ఒక బ్రాండ్ ఉంది, కానీ సిరిసిల్లకు ఒక బ్రాండ్ రాలేదు. ఏదో ఒక బ్రాండ్ తీసుకొచ్చింది కదా ప్రభుత్వం, ఆ బ్రాండ్ అంతా కూడా మన బతుకును ఆగం చేసింది. ఆ బతుకును అటువంటి బ్రాండ్ కాకుండా మన బతుకును మంచిగా బజార్లో తలెత్తుకుని తిరిగే విధంగా ఏ విధంగానైతే రైతన్నలకు అండగా ఉంటూ ఇవాళ వ్యవసాయం దండగ కాదు పండగ చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందో అదే మాదిరిగా నేత కూడా దండగ కాదు, నేతన్నలను కూడా తలెత్తుకుని తిరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదంలో వాళ్ళని నడిపించడానికి అనేకమైన పథకాలు తీసుకొచ్చి వాళ్ళను ముందుకు నడిపించే దిశగా మేమందరం కూడా పనిచేస్తాం. మా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ నేను కానివ్వండి, ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా ఉన్న నేను కానివ్వండి, ఎప్పుడు కూడా మన పక్కలోనే ఉంటూ మనకు అండదండగా ఉంటున్నాం ఆది సీనన్న కానివ్వండి, అలాగే మన మంత్రివర్యులు ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, పక్కనున్న మేడిపల్లి సత్యం గారు కానివ్వండి, ప్రతి ఒక్కరం కూడా శ్రీధర్ బాబు కూడా మేమందరం కూడా మీకు అండగా ఉండి ఇక్కడి సమస్యలను సావధానంగా పరిశీలించి పరిష్కరించి ఈ సిరిసిల్లకు ఉన్న ఏదైతే ఈ అనేకమైన అవకతవకలతో ఇక్కడ అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను తీర్చే దిశగా మేమందరం కూడా కృతనిశ్చయంతో ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ మీకు ఆ హామీ.